అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకునేది శివానుగ్రహం ఎలా కలుగుతుందో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శివానుగ్రహం పొందాలంటే కొన్ని నియమాలు పాటించాలి. సోమవారం నియమ నిర్దిష్టతో శివ పూజ చేసేవారు ఉపవాసం ఉండాలన్న నియమేమీ లేదు. అసలు మితంగా సాత్విక ఆహారం తీసుకునేవారు ప్రతిరోజు ఉపవాసం చేసినట్లే. ఇక సోమవారం నియమ నిబంధనలతో శివపూజ చేసేవారు తప్పనిసరిగా అభ్యంగన స్నానం చేసి శివాలయాన్ని సందర్శించండి. తమ శక్తి మేరకు శివునికి అభిషేకాలు, అర్చనలు చేయించండి. పండ్లు, పాలు, కూరగాయలతో చేసిన పదార్థాలను మితంగా స్వీకరించండి. హిందూ సాంప్రదాయ ప్రకారం ఏ నీటి స్వరూపమైన గంగ అని పిలవడం మనకు అలవాటు. శివునికి జలాభిషేకం అంటే ఎంతో ప్రీతి. జలం అందరికీ అందుబాటులో ఉంటుంది. ప్రతి సోమవారం శివలింగాన్ని కొద్దిపాటి జలంతో అభిషేకిస్తే చాలు, శివానుగ్రహం పొందవచ్చు. మరి అందుకే శివుడు భక్త సులభుడయ్యాడు. శివపూజలో శివునికి ప్రీతికరమైనది బిల్వపత్రాలన్నీ తప్పనిసరిగా సమర్పించాలి. బిల్వపత్రం సమర్పించకపోతే శివపూజ అసంపూర్ణంగా ఉంటుంది. అందువల్ల శివపూజలో బిల్వపత్రాలు తప్పనిసరిగా సమర్పించాలి. అయితే ఐశ్వర్యం కోరుకునేవారు సోమవారం నాడు పరమశివుణ్ణి బిల్వదళాలు సమర్పిస్తే ఐశ్వర్యం సొంతమవుతుందని శాస్త్రవచనం. దేవతా వృక్షంగా పేరొందిన మారేడు చెట్టు ఆకులు అంటే మారేడు దళాలతో శ్రీ మహాలక్ష్మీదేవి కొలువై ఉంటుందట. మారేడు దళాలు శివభక్తునికి సులభంగా దొరుకుతాయి. తన భక్తుల నుండి ఆకులు తీసుకొని వారి ఐశ్వర్యం ప్రసాదించి పరమశివుడు భక్తవశంకరుడు అయ్యాడు. పరమశివుణ్ణి పంచామృతాలతో అభిషేకం చేస్తే మీ బాధలు తొలగిపోతాయి. అయితే పంచామృతాలతో అభిషేకం చేసిన తర్వాత శివలింగానికి తప్పనిసరిగా జలంతో అభిషేకం చేయాలి. పరమశివునికి విభూది అంటే ఎంతో ఇష్టం. సోమవారం రోజు శివలింగానికి విభూదితో అభిషేకం చేయిస్తే ఆ విభూది ఇంటికి తీసుకొచ్చి ప్రతిరోజు నుదుట ధరిస్తే దరిద్ర బాధలు పోయి సకల అష్టైశ్వర్యాలు సమకూరుతాయి. శివునికి కీర్తనలన్నా భజనలన్నా ఎంతో ప్రీతి. సోమవారం శివుని సన్నిధిలో లింగాష్టకం, బిల్వాష్టకం, శివాష్టకం వంటివి భజిస్తే మనం చేసే ప్రతి పనిలోనూ ఆటంకాలు తొలగిపోయి అనుకూలత కలుగుతుంది.
పరమశివుని పూజలో మనసే ప్రధానం. మనసును ఎప్పుడూ పవిత్రంగా ఉంచుకోవాలి. ఎవరి గురించి చెడుగా ఆలోచించకూడదు. చెడు పనులు చేయకూడదు. అలాంటి పవిత్రమైన మనసును భక్తితో శివునికి అర్పిస్తే ఆ శివుని అనుగ్రహం వలన జన్మరాహిత్యం కలుగుతుంది. అంటే మళ్ళీ పుట్టడం, చావడం వంటి జన్మకర్మలను నుండి విముక్తి అవుతాము. శివుడు తొందరగా తన భక్తులను కరుణిస్తాడని అంటారు. అయితే సోమవారం రోజు ఇలాంటి పనులు చేయడం వల్ల పరమశివుడు మరింత సులువుగా తన భక్తులను కరుణిస్తాడు.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.